నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు అనారోగ్యం కలిగించేవి ఏంటి అన్నది మనం తెలుసుకోగలిగితే కనుక ఆరోగ్యం కలిగించేవి చాలా సులువుగా దొరుకుతూ ఉంటాయి ప్రత్యామ్నాయాలు అని.
అయ్యా. అవునమ్మా.
మరి సాధారణంగా ఈ మధ్యకాలంలో యాడ్స్ చూసినట్లయితే ఇవి ఉపయోగించిన వెంటనే పళ్ళు తెల్లగా అవుతాయి, పళ్ళలో క్రిములన్నీ చచ్చిపోతాయి ఇమీడియట్గా, ఇలాంటివి ఎన్నో చెప్తూ ఉంటారు. కానీ ఇవన్నీ నిజమంటారా డాక్టర్ గారు, లేదంటే ఇందులో కూడా కొంచెం అబద్ధం ఉందంటారా?
టూత్ పేస్ట్లు కానీ టూత్ పౌడర్లు కానీ వాడటం వల్ల దంతాలు తెల్లగా అవటం అనేది సత్యమే. వాడని వారికంటే వాడేవారికి తెల్లగా ఉంటాయి.
అవును.
పళ్ళపైన గార పట్టదు. ఎందుకు తెల్లగా వస్తుంటాయి అంటే పైన ఎనామిల్ కోటింగ్ అనేది కరిగిపోతూ దెబ్బతినిపోతూ ఉంటుందన్నమాట.
ఓకే.
అంటే కెమికల్ ఎఫెక్ట్కి. అందుకని తెల్లగా ముత్యాల్లా మెరుస్తుంటాయి దంతాలు. వాటి వల్ల బెనిఫిట్ అది ఉంది.
ఓకే.
కానీ వాళ్ళు చెప్పిన విధంగా దంత సంరక్షణకు మొత్తం ఈ పేస్ట్లే పౌడర్లే మూలం అన్నట్టు చెప్తారు కదమ్మా. మరి అలా అయితే పేస్ట్లు పౌడర్లు వాడటం 40-50 ఏళ్ళ నుంచి బాగా ఎక్కువ ఉంది. అంతకుముందు బూడిద, కాస్త ఉప్పేసి తోముకోవటం ఇవే ఉండేవి.
అవును, బొగ్గు బూడిదే ఉండేది,
మరి ఇంత బాగా పేస్ట్లు పౌడర్లు సమాజంలో 99.99% వాడుతున్నారు కదా, మరి డెంటిస్టుల అవసరం బాగా తగ్గాలి. యాక్చువల్గా పళ్ళు పుచ్చేవారు కానీ, చిగుళ్ళు ఇన్ఫెక్షన్ కానీ, సెన్సిటివిటీ డెవలప్ అయిన వారు కానీ, పళ్ళు ఊడిపోయేవారు కానీ, ఈ పర్సంటేజ్ ఎంత పెరిగిందంటే 100కి 75 మందికి పిప్పు పన్ను ఉంటుందంట.
అవును.
అంటే దంతాలు ఎంత తొందరగా డ్యామేజ్ అవుతున్నాయంటే మనం అనుకున్నట్టుగా ఆ టీవీలో చూసే ప్రకటనల వల్ల జరిగే లాభం 10-20% ఉంటే మిగతా 80% అవేమి బ్యాక్టీరియా, వైరస్ నుంచి, ఫంగస్ నుంచి అక్కడ చూపించినట్టుగా కాపాడలేవండి, ఏది రక్షించలేవు అట్లా.
ఓకే.
ఎందుకంటే మనం తినే బ్యాడ్ ఫుడ్ యొక్క ఎఫెక్ట్ పేస్ట్లు రక్షించడానికి కూడా సాధ్యం కానంత ఎక్కువ మోతాదులో ఉంది, అవేమీ రక్షించలేకపోతున్నాయి.
ఓకే.
అందుకని దంత సంరక్షణకు ప్రకృతి సిద్ధమైన పేస్ట్ల కంటే ఇంకెక్కువ రక్షణ కలిగిస్తాయి అనేది ఈరోజు ప్రత్యేకంగా చెప్పడానికే ఈ అంశం తీసుకున్నాం.
మరి డాక్టర్ గారు, ఇందాక చెప్పుకున్నట్టుగా పందుపూలతో తోమి లేదంటే బూడిద, బొగ్గు, ఉప్పు ఉపయోగించే అక్కడి నుంచి మనం టూత్ పౌడర్స్ లేదంటే కెమికల్స్తో ఉండే టూత్ పేస్ట్లతో తోముకునే స్థాయి వరకు వచ్చేసాం. మరి ఈ కెమికల్స్ వల్ల జరిగే నష్టం తెలుసుకుంటున్నాం కాబట్టి ముందుగా అసలు ఎలాంటి కెమికల్స్ ఉపయోగిస్తారండి ఈ పౌడర్స్ అండ్ పేస్ట్లో?
టూత్ పౌడర్లో ఫ్లోరైడ్ ఎక్కువ వాడతారు. పేస్ట్లు అయితే సోడియం ఫ్లోరైడ్ అనేది ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఇదేం చేస్తుందంటే నోట్లో ఉండే మ్యూకస్ మెంబ్రెయిన్స్ని డ్యామేజ్ చేసి జిగురుత్పత్తిని తగ్గించేస్తుంది.
ఓకే.
ఈ ఫ్లోరైడ్ అనేది బోన్స్ వీక్ అవటానికి కూడా కారణమవుతూ ఉంటుంది. మరి అట్లాగే దంతాలపై నుండి ఎనామిల్ డ్యామేజ్ అయ్యి దంతం యొక్క రూట్ డ్యామేజ్ అవటానికి, అది చెడిపోవటానికి ప్రధాన కారణం అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇక రెండవది బేకింగ్ సోడా విషయానికి వస్తేనమ్మా, నోట్లో కానీ పొట్టలో ఉండే మ్యూకస్ ఉత్పత్తి చేసే, జిగురును ఉత్పత్తి చేసే కణజాలాన్ని ఇరిటేట్ చేయటం, ఆ పొరల్ని డ్యామేజ్ చేయటం చేసి ఆ జిగురు తగ్గేటట్టు చేస్తాయి.
ఓకే.
అలాగే దీనివల్ల నోట్లో ఉండే లాలాజల గ్రంథులు కూడా ఎఫెక్ట్ అవుతాయి. అలాగే టూత్ పౌడర్స్లో స్పైసెస్ ఎక్కువ వాడతారు. దీనివల్ల ఏమవుతుందంటే మంట పుట్టి నోట్లో సెల్స్ అన్ని ఎక్కువ ఇరిటేషన్కి గురవుతాయి, ఘాటుగా ఉంటాయి టూత్ పౌడర్లు చాలా.
ఓకే.
ఇంకో కెమికల్ చూస్తే బెంటోనైట్ క్లే పౌడర్స్లో ఎక్కువ కలుపుతారు.
ఓకే.
దీనివల్ల స్టమక్స్లో క్రాంప్స్, కాన్స్టిపేషన్ డెవలప్ అవటానికి దీని యొక్క సైడ్ ఎఫెక్ట్ కారణమవుతుంది. అట్లాగే సోడియం లారిల్ సల్ఫేట్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు ప్రిజర్వేటివ్ లాగా. దీనివల్ల నర్వ్ ఇరిటేషన్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
నోట్లో ఉండే నరాల ద్వారా అది స్కిన్కి, ఇతర ఆర్గాన్స్ కూడా వెళ్ళి ఇరిటేట్ చేసే అవకాశాలు దీనివల్ల ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఎక్కువగా పౌడర్లో కలిపే కెమికల్ కాంపౌండ్స్.
ఓకే.
మరి ఇట్లాగే పేస్ట్లో తీసుకుంటే సోడియం లారిల్ సల్ఫేట్ కూడా కంపల్సరీ పేస్ట్లో ఉంటుంది.
ఉంటుంది.
సోడియం ఫ్లోరైడ్ కూడా కలుపుతారు అందులో. ఈ రెండు కెమికల్స్తో పాటు టూత్ పేస్ట్లో ట్రైకోసాను ఇలాంటివి వాడతారు. ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్, ఇది దంతాలపై నుండే ఎనామెల్ని పాడు చేయటానికి, అంటే పంటి చిగుళ్ళు బాగా బ్యాక్టీరియాలు పెరిగి స్వీట్నర్స్ వల్ల చిగుళ్ళు ఇన్ఫెక్షన్ గురవటానికి, నోట్లో చెడ్డ సూక్ష్మజీవుల గ్రోత్ విపరీతంగా పెరగటానికి కూడా ఈ స్వీట్నర్స్ కూడా ఒక కారణం అన్నమాట.
ఓకే.
ఇక దీనితో పాటు దంతాలు తెల్లగా ఉండటానికి వాడే కెమికల్స్ కూడా ఎనామెల్ని, డెంటిన్ డ్యామేజ్ చేసేసి లోపల రూట్ వరకు పన్ను డ్యామేజ్ అయ్యేటట్టు చేయటానికి కూడా ఈ కెమికల్స్ యొక్క కారణం అని చెప్పొచ్చమ్మా. అందుకని ఇటు పౌడర్స్లో కొన్ని, పేస్ట్లో కొన్ని, ఇవన్నీ కెమికల్స్తో తయారు చేసినాయి. కొంతమంది ఏంటంటే టీవీల్లో ఇది న్యాచురల్గా హెర్బ్స్తో తయారు చేసిన పేస్ట్లను చూపిస్తారు, కొన్ని స్పైసెస్ ఇవన్నీ ఇట్లాంటివి చెప్తారు. అందులో ఉండేది 10 to 20% మాత్రమే. ఇక చాలామంది నోరు ఫ్రెష్గా ఉండటం కోసం ఆర్టిఫిషియల్ మింట్, పెప్పర్మెంట్ ఫ్లేవర్ వచ్చేటట్టు ఆర్టిఫిషియల్గా ఎక్కువ డోసుల్లో కలుపుతారు.
అవును.
దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. కొన్ని ఫోమింగ్ ఏజెంట్స్, కొన్ని కలరింగ్ ఏజెంట్స్, మంచి సువాసన ఉండటం కోసం కొన్ని ఫ్లేవరింగ్ ఏజెంట్స్, ఇవన్నీ కలిపితే పేస్ట్స్ వస్తాయి అన్నమాట.
అవును.
నిలవ ఉండటానికి ప్రిజర్వేటివ్స్ కంపల్సరీ. మరి ఇన్ని కలిపితే కానీ పేస్ట్ కానీ పౌడర్ కానీ తయారవటం లేదు.
అవ్వట్లేదు. మరి డాక్టర్ గారు, ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా దేనికి బదులు ఏదిలో ఈ టూత్ పేస్ట్లకి లేదంటే టూత్ పౌడర్స్కి ప్రత్యామ్నాయాలు చెప్తా అన్నారు కదా, మరి ప్రకృతి పరంగా అలాగే సహజ సిద్ధంగా టూత్ పేస్ట్ లేదంటే టూత్ పౌడర్స్కి ప్రత్యామ్నాయంగా దేన్ని వాడుకోగలం చెప్తారా?
అయ్యా, అస్సలు సైడ్ ఎఫెక్ట్ లేకుండా 100% బ్యాక్టీరియాల మీద నోట్లో పనిచేసి చిగుళ్ళు కానీ దంతాలు కానీ ఎనామిల్ కానీ ఏమాత్రం దెబ్బతినకుండా రక్షణ కలిగించి నోటికి ఫ్రెష్నెస్నిచ్చే న్యాచురల్ పౌడర్స్ కూడా తయారు చేసుకోవచ్చు.
ఓకే.
మొట్టమొదటిది వేప గింజలు తెచ్చుకుని ఎండ పెట్టేసి దాన్ని పొడి కొట్టేసుకుని జల్లించుకుని మెత్తటి పొడి తీసుకుని దీంతో గనక బ్రష్ పెట్టి పళ్ళు తోముకున్నా, వేలు పెట్టి పళ్ళు తోముకున్నా బ్యాక్టీరియాలు ఫంగస్ క్రిములు చచ్చూరుకుంటాయి ఒక దెబ్బకి. వేప అంత పవర్ఫుల్ యాంటీబ్యాక్టీరియల్ ఏజెంట్ ఇంకోటి లేదని చెప్పొచ్చు. అందుకని వేప పుల్లబెట్టి పళ్ళు తోముకోవడమే మనకు తెలుసు. మరి వీళ్ళకి పౌడర్లు కావాలి కదా, ఆ పౌడర్ లాగా ఇది వాడుకోవచ్చు అన్నమాట.
అవును.
ఇక రెండవది నల్ల తుమ్మ చెక్క బెరడు. ఇది చాలా మంచిది, సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశారండి.
ఓకే.
ఈ నల్ల తుమ్మ చెక్క గనక అంటే ఉదాహరణకు చెప్తానండి, పూర్వం రోజుల్లో ఈ నల్ల తుమ్మ చెక్కను ఎట్లా వాడేవారంటే దంతాలకు పళ్ళు తోముకోవడానికి వాడటంతో పాటు రోటి పచ్చడి నూరుకోవటానికి నల్ల తుమ్మ చెక్కతో చేసిన బండతోనే పచ్చడి నూరాలని సిద్ధాంతం పెట్టారు. నల్ల తుమ్మ చెక్క powerful antibacterial, antiviral power ఎక్కువ ఉంటుంది వీటిలో. అందుకని ఆ బండ నూరినప్పుడు ఆ బండలో నల్ల తుమ్మ చెక్క ఒక లేపనం వచ్చి కలుస్తుంది పచ్చడికి, ఆటోమేటిక్గా లోపలికి వెళ్తే ఇమ్యూనిటీకి ఇట్టడి క్రిములు చంపటానికి వాళ్ళకి పనికొచ్చేది.
అవును. దాని రసం కొంచెం వచ్చేస్తుంది.
నల్ల తుమ్మ పుల్లతో పళ్ళు తోముకోవడం, నేను కూడా చిన్నప్పుడు నల్ల తుమ్మ పుల్లతోనే ఎక్కువ రోజులు పళ్ళు తోముకోవడం కూడా నాకు గుర్తు.
ఓకే.
వేపల్లతో పాటు ఇది కూడా వాడేవాళ్ళం. ఈ నల్ల తుమ్మ బెరడు తెచ్చి దాన్ని ఎండపెట్టేసి పొడి చేసి ఆ పొడికి కొద్దిగా లవంగాలు పొడి చేసి ఈ పొడి కలిపేస్తే ఈ నల్లతుమ్మ చెక్క ఒక వారం రోజులు 10 రోజులు ఇట్లా వాడేసరికి నోట్లో ఉండే బ్యాక్టీరియాలు సుమారుగా 5-6 రోజులు వారం రోజుల్లోనే 40-50% బ్యాక్టీరియాలు నల్లతుమ్మ వల్ల ఇలా చనిపోతున్నాయని సైంటిఫిక్గా ప్రూవ్ చేశారనమాట.
ఓకే.
ఈ లవంగాల్లో యూజినాల్ అనే కెమికల్ ఉంటుంది. ఇది కలపటం వల్ల అది యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఉండి దంతాల యొక్క చిగుళ్ళు ఇన్ఫ్లమేషన్ గురవ్వకుండా చిగుళ్ళు గట్టిగా ఉండటానికి లవంగాలు ఉపయోగపడతాయి. ఈ రెండిటి కలయికతో కలిపి కొట్టిన పౌడర్ మాత్రం చాలా మంచి సువాసన వస్తుంది లవంగాల వల్ల. నల్ల తుమ్మ చెక్క పొడి కూడా ఇబ్బంది లేకుండా బాగుంటుంది, నురుగు కూడా వస్తుంది నల్ల తుమ్మ చెక్కకి, ఆ ఎఫెక్ట్ మనకు వస్తుంది.
ఓకే. ఓకే.
ఇక మూడవది న్యాచురల్ టూత్ పౌడర్. నాటావు పేడ పిడకలుగా చేసుకుని వాటిని కాస్త వంటలకు వాడిన తర్వాత ఆ పిడకల యొక్క బూడిద మిగులుతుంది కదా, ఈ బూడిద చక్కగా ఒక సీసాలో పెట్టుకుంటే చాలా బాగా న్యాచురల్ స్క్రబ్బింగ్. పూర్వం రోజుల్లో అందరూ డెంటిస్ట్ లేనప్పుడు ఈ నాటావు యొక్క పిడకలను కాల్చిన తర్వాత వచ్చే కసిగితోనే బూడిదతోనే పళ్ళు తోముకునేవారు, భలే శుభ్రం అవుతాయి. ఇప్పుడు కూడా మీకు తెలుసు, మీ గిన్నెలు బూడిదతో తోమితే తళతళ మెరుస్తాయి, ఆ గుణం అందులో ఉంటుందన్నమాట.
మెరుస్తాయి. అవును. అంతెందుకు డాక్టర్ గారు, ఇప్పుడు టూత్ పేస్ట్స్ కూడా చార్కోల్ బేస్డ్ టూత్ పేస్ట్స్ అని వచ్చేసాయి.
వచ్చేసాయి కాబట్టి అన్నిట్లో అలాంటివే వాడుతున్నారు.
అవును.
అందుకని మనం ఖర్చు లేకుండా కాస్త ఇప్పుడు ఎక్కడ పడ్డా నాటావి దొరుకుతున్నాయి కాబట్టి ఈ పిడకలు కూడా అమ్ముతున్నారమ్మ ఇప్పుడు మార్కెట్లో. అందుకని మనం ఇంట్లో తెచ్చి వాటిని కాల్చుకుని బూడిదలా చేసుకుని వాడుకుంటే the best అని చెప్పొచ్చు.
ఓకే.
ఈ మూడు రకాలుగా పళ్ళ పొడికి ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు.
ఉపయోగించుకోవచ్చు.
ఇంకా ఇప్పుడు పౌడర్కి ఆల్టర్నేటివ్ చెప్పాం కదమ్మా, పేస్ట్కి ఆల్టర్నేటివ్.
అవును.
వేప పుల్ల పెట్టి పళ్ళు తోముకోవటం, మంచి నురుగొస్తూ ఉంటుంది తోములుతుంటే. అట్లాగే వేప పుల్ల అంటే పవర్ఫుల్ యాంటీబ్యాక్టీరియల్, పైగా కఫాల్ని శ్లేష్మాల్ని తెగ్గోసి అవతల పడేస్తుంది. నోట్లో బ్యాడ్ బ్యాక్టీరియాలను చంపడంతో పాటు మంచి ఫ్రెష్నెస్ని ఇస్తుంది. అట్లాగే లాలాజల గ్రంథులు కూడా బాగా స్రవిస్తాయి, అందుకని నోటికి వేప పుల్ల అద్భుతంగా పనికొస్తుంది.
ఓకే.
రెండవ పుల్ల ఉత్తరేని పుల్లతో పళ్ళు తోముకోవటం కూడా చాలా చాలా మంచిది. ఇదేంటంటే పళ్ళపైన గార పట్టకుండా రక్షించడానికి భలే ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇంకా మూడవ ఆల్టర్నేటివ్ సాల్ట్ పెట్టి పళ్ళు తోముకోవటం. పూర్వం రోజుల్లో సాల్ట్ పెట్టి పళ్ళు తోముకునేవారు. దాన్ని చూసే ఈ మధ్య కొంతమంది పేస్ట్లు అమ్ముకునేవారు టీవీల్లో, మీ పేస్ట్లో సాల్ట్ ఉందా అని కూడా అడుగుతున్నారు అనమాట. మరి సాల్ట్కి ఏమవుతాయి అంటే నోట్లో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాలు సాల్ట్ వల్ల డీహైడ్రేట్ అయిపోయి చనిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకి 10 మోషన్లు 10 వాంతులు అయినాయి, సెలైన్ పెట్టుకోకపోతే చచ్చిపోతాం కదా. సేమ్ అట్లాగే బ్యాక్టీరియాలని డీహైడ్రేట్ అయిపోతాయి సాల్ట్ వల్ల. అందులో ఉండే నీరు అంత ఉప్పు లాగేస్తుంది, ఆటోమేటిక్గా వాటంతరమే చచ్చిపోయేటట్టు చేస్తాయి అన్నమాట.
అవును.
అది అప్పుడప్పుడు సాల్ట్తో పళ్ళు తోముకోవటం అనేది కూడా నోట్లో క్రిములు చంపేయటానికి మంచిగా ఉపయోగపడుతుంది. కానీ రెగ్యులర్గా వద్దు, సాల్ట్కి మళ్ళీ ఎనామిల్ డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
అందుకని అప్పుడప్పుడు ఇది వాడుకోవాలి.
వాడుకోవచ్చు.
ఇక పేస్ట్ లాగా ఉపయోగపడేది ఇంకోటి ఉంది, లిక్విడ్ పేస్ట్ అనుకోండి ఇది.
ఓకే.
అదే తేనె. తేనె చేతిలో వేసుకుని బ్రష్ ముంచేసి అట్లా రుద్దుతూ ఉంటే శుభ్రంగా అది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్, అన్నిట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ, అన్నిటికీ తేనె అద్భుతంగా పనిచేస్తుంది. పళ్ళపైన గార పట్టడానికి ఆధారమయ్యే బ్యాక్టీరియాలన్నింటినీ కూడా తొలగించగలుగుతుంది.
ఓకే.
అందుకని ఇట్లా తేనెతో కూడా ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
కానీ నా సలహా ఏంటంటే రోజు ఇలాంటివి వాడుకుంటూ ఎప్పుడన్నా కొద్దిగా పళ్ళు తెల్లగా ఉండాలనుకుంటే అప్పుడప్పుడు పేస్ట్ పెట్టుకోవడం తప్పు కాదు. కానీ రెగ్యులర్గా పేస్ట్ వాడటం వల్ల నిదానంగా ఎనామిల్ దెబ్బతినిపోయి మొత్తం తెల్లగా అయిపోయి అసలు చివరికి దంతం మిగలకుండా కరిగిపోతున్నాయి ఈ కెమికల్ ఎఫెక్ట్కి. అందుకని చాలామందికి పళ్ళు అరిగిపోయినాయండి, నా పళ్ళు చిన్నవి అయిపోయినాయి అని అంటుంటారు.
అవును.
మామూలుగా దంతం పైన ఉండే ఎనామిల్ ఎంత స్ట్రాంగ్ అంటే 1100 డిగ్రీలు వేడెక్కితే కానీ ఎనామిల్ కరగదండి. అలాంటి ఎనామిల్ అంత స్ట్రాంగ్గా ఉండేది మట్టిలో దంతం పాతేసినా కరగదు, అగ్నిలో వేసి కాల్చినా నూనెలో దేవినా ఎనామిల్ దెబ్బతిందు. మనం తినే ఫుడ్లో ఉండే యాసిడ్స్కి, పంచదారకి, కూల్ డ్రింక్స్కి, ఐస్ క్రీమ్స్కి, సాల్ట్కి ఆ ఎనామిల్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ఏ పేస్ట్లు దాన్ని రక్షించలేవు.
ఓకే.
కాబట్టి ఆ ఎనామిల్ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే న్యాచురల్గా ఇలాంటివి వాడుకోవటం చాలా మంచిది.
అయితే డాక్టర్ గారు, ఈ టూత్ పేస్ట్లు వాడాలా, టూత్ పౌడర్లు వాడాలా, పందుపులు వాడాలా, బూడిద వాడాలా, ఈ గోలంతా ఎప్పుడు మొదలైంది? మన నోట్లో ఎక్కువ బ్యాక్టీరియా ఫామ్ అవడం వల్ల. అసలు బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఉండే పద్ధతి ఏదైనా ఉంటుందా?
ఒక్క మనిషి పేస్ట్ బ్రష్ పెడుతున్నాడు తప్ప ఈ రెండింటిని ఉపయోగించే జంతువు ఏదైనా ఒకటి చెప్పండి.
అవును.
అవి డెంటిస్ట్ అవసరం రాకుండా లైఫ్ అంతా బ్రతకగలుగుతున్నాయి. అసలు కడుక్కోనివి, బ్రష్ పెట్టినవి, పేస్ట్ పెట్టినవి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల. ప్రొద్దునే సాయంకాలం 2 సార్లు కడుగుతున్నాం, అయినా మనం తిరుగుతున్నాం.
అవును.
మరి ఎందుకు అంటే మన బ్యాడ్ బ్యాక్టీరియాలకి మంచి మేతేస్తున్నాం. ఎరువేసి నీళ్లు పెడితే చెట్టు ఎంత ఎదుగుతుందో, మనం తినే బ్యాడ్ ఫుడ్ అంతా బ్యాడ్ బ్యాక్టీరియాలకి అంత గ్రోత్నిచ్చేస్తున్నది అనమాట. కాబట్టి సాయంకాల పూట కాస్త చెరుకు ముక్కలు, పైనాపిల్ ముక్కలు, దానిమ్మ గింజలు, కమలా తొనలు ఇలాంటి వాటిని డైరెక్ట్గా నమలాలి. 6 గంటలకల్లా ఆహారం పెందలకాడే తినేసి ఇలాంటి న్యాచురల్ ఫుడ్ని, కావాలంటే నట్స్ కూడా తినొచ్చు, ఉడికినవి తినకుండా ఇలాంటివి తిని ఆపేస్తే నైట్ అంతా కూడా డైజెషన్కి రెస్ట్ వస్తుంది. ఇలాంటి న్యాచురల్ డైట్ వల్ల నోట్లో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాల గ్రోత్ నైట్ అంతా పెరుగుతుంది. అది పెరగకుండా కంట్రోల్ చేయడానికి డిన్నర్ మెయిన్ ఫుడ్. కానీ మనం డిన్నర్లో fast food, junk food, white rice, sweets, క్రీమ్గా ఉండేవి, చాక్లెట్స్, బిస్కెట్స్ తినేసరికి పళ్ళు అంటుకుపోతాయి. పుక్కిలించిన వాటి యొక్క పదార్థాలు అంటుకుని బ్యాడ్ బ్యాక్టీరియాలు తినటానికి బాగా ఆహారంగా లభిస్తున్నది అనమాట.
పోవు. ఉపయోగపడుతుంది.
అందుకని తెల్లవారేసరికి డివిజన్ విపరీతంగా అయిపోయి అంత కంపు, అంత పాచి దాని గుణమే. అందుకని మంచి డైట్ తినండి. స్వీట్లు, చల్లటివి, ఐస్ క్రీములు, salt food, chocolates, biscuits, cool drinks ఇవన్నీ దంతాలని, చిగుళ్ళని, ఎనామెల్ని కంప్లీట్గా డ్యామేజ్ చేసే గుణాన్ని కలిగిస్తుంటాయి. వీటికి ఎంత దూరం అయితే దంతాల ఆరోగ్యం అంత బాగుంటుందన్నమాట.
ఓకే, విన్నారు కదా. మరి మన దంతాలు అన్నవి కొన్ని వందల సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండడానికి డిజైన్ చేయబడ్డాయి కాబట్టి మనం వాటిని కెమికల్స్తో నిండిన టూత్ పేస్ట్ మరియు టూత్ పౌడర్స్ ఉపయోగించడం వల్ల పాడు చేసుకుంటున్నాం. మరి అందుకే డాక్టర్ గారు చెప్పినట్టు ప్రకృతిపరమైన ప్రత్యామ్నాయాలను ఉపయోగించుకుని మీ దంత ఆరోగ్యాన్ని సంరక్షించుకోండి.